Hello friends, welcome back to our channel Ismart Vyshu vlogs. ఇంకా మేము కటికి వాటర్ ఫాల్స్ నుంచి రిటర్న్ అవుతుండగా మేమైతే కాఫీ తోటలకైతే వెళ్ళామండి. నేనైతే కాఫీ తోటలనైతే చూడడం అయితే ఇదే ఫస్ట్ టైం అన్నమాట. చూడండి, నాకైతే చాలా బాగా అనిపించింది కాఫీ తోటల్ని చూడగానే. ఇలా ఉంటాయా కాఫీ, అసలు ఇలా పండిస్తున్నారా అని చూస్తుంటే ఏదో నార్మల్ చెట్లను చూసినట్టుగా అనిపిస్తుంది. అక్కడ రైతులే సొంతంగా వాళ్ళైతే సాగు చేస్తున్నారు కాఫీ తోటల్ని. ఇక్కడ చూడండి, ఇవి వచ్చేసి మిరియాల చెట్లు అన్నమాట. చూడండి, చెట్లకైతే ఎలా పాకాయో చూడండి. నేనైతే ఈ మిరియాల చెట్లను చూడడానికి కూడా ఇదే ఫస్ట్ టైం అన్నమాట. నేనైతే సినిమాలో అయితే చూసానండి, మారేడుమిల్లి అనే సినిమాలో అయితే చూశానండి. ఇలా డైరెక్ట్గా చూడడం అయితే ఇదే ఫస్ట్ టైం అన్నమాట. ఈ మిరియాల కోసం అయితే మన దేశంలో యుద్ధాలు కూడా జరిగాయంటారండి. నేనైతే కొన్ని విన్నానండి చరిత్రలో. చూడండి, ఇక్కడ వచ్చేసి కాఫీ చెట్లు అలాగే మిరియాల చెట్లు కూడా ఉన్నాయి. మిరియాల చెట్లకైతే నిచ్చెనలు వేసి మిరియాలు అయితే తెంపుతూ ఉంటారంట. నేనైతే సినిమాలో అయితే చూశాను, అది కూడా డైరెక్ట్గా అయితే చూడలేదు. ఇంకా కాఫీ గింజలు ఏమైనా దొరుకుతాయేమో అని అయితే మేమైతే చూస్తున్నాము. అప్పుడే తెంపారంట కాఫీ గింజలను అయితే. సో ఇంకా ఏమైనా చెట్లకి ఏమైనా ఉంటాయేమో అని మేమైతే చూస్తున్నాము. ఎందుకంటే మేమైతే చూడడం అయితే ఫస్ట్ టైం అన్నమాట కాఫీ గింజలు ఎలా ఉంటాయా అని. ఇంకా చూడంగా చూడంగా కాఫీ గింజలు అయితే కొన్ని అయితే దొరికాయన్నమాట. చూడండి, ఇక్కడైతే చాలామంది వచ్చారు. ఇంకా ఈ కాఫీ తోటకు ముందే మనకైతే కాఫీ పొడి అలా టీ పొడి అలా అమ్ముతూ ఉంటారు. చాలామంది రోడ్ సైడ్ అయితే చాలా అమ్ముతూ ఉంటారు. మనకి కావలసిన మసాలాలు కూడా అమ్ముతూ ఉంటారండి. చాలా ఆర్గానిక్గా ఉన్నాయండి. మేమైతే వచ్చేటప్పుడు అయితే కాఫీ అండ్ టీ పొడి అయితే తీసుకొచ్చుకున్నాము. చాలా బాగుంది టీ పొడి మాత్రం. అరకు అనగానే కాఫీ అయితే స్పెషల్ కదండి. ఎప్పుడైనా వెళ్ళినప్పుడైతే కాఫీ పొడిని అయితే తీసుకోవాలని మర్చిపోకండి, తప్పకుండా తీసుకొచ్చుకోండి. చాలా బాగుంటుంది కాఫీ పొడి మాత్రం. సో ఇంకా వచ్చేసి మేమైతే మిరియాల చెట్లను అయితే చూస్తున్నామండి. ఏమైనా మిరియాలు ఇట్లా ఉన్నాయేమో అని చూస్తున్నాము. కానీ ఆ చెట్లకైతే భలే పాకాయండి. చూడండి ఎలా ఎక్కాయో, అంత హైట్లో ఎలా తెంపుతారో మరి. నేనైతే సినిమాలో అయితే చూశానండి, నిచ్చెనలు వేసుకొని తెంపుతారు వీటినైతే. వీటికి తెంపడానికి చాలా ఎక్స్పీరియన్స్ కూడా చాలా ఉండాలండి తెంపడానికైతే. చూడండి, ఇవి వచ్చేసి మిరియాలు. మేము వెతక్క వెతక్క మిరియాలు అయితే దొరికాయి మాకు. చూడండి, ఇలా పచ్చివి ఇలా చూడడం అయితే ఇదే ఫస్ట్ టైం. ఇక్కడ వచ్చేసి కాఫీ గింజలండి. మేము సెర్చ్ చేయంగానైతే ఇలా కాఫీ గింజలు అయితే దొరికాయి మాకు. ఇలా పచ్చివి చూడడం అయితే ఇదే ఫస్ట్ టైం అన్నమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మేమైతే ఇక్కడ టీ పొడి అండ్ కాఫీ పొడి తీసుకోవడానికైతే ఇక్కడికైతే వచ్చామండి. అండ్ కాఫీ కూడా తాగామండి, చాలా బాగుంది కాఫీ వచ్చేసి.
చూడండి, ఇక్కడ వచ్చేసి స్పెషల్గా అయితే కాఫీ పొడి చాలా స్పెషల్ అన్నమాట. ఆ ప్యాకెట్స్కి ఒక్కటి వచ్చేసి 20 రూపీస్ అలా తీసుకున్నారు. ఏ ప్యాకెట్ అయినా 20 రూపీసేనండి. చాలా బాగున్నాయి ఐటమ్స్ అయితే. మనకి మసాలాలు కానీ టీ పొడి అండ్ కాఫీ పొడి ఇలా ప్రతి ఒక్కటి చాలా అమ్ముతూ ఉన్నారు. అండ్ కాఫీ వచ్చేసి కూడా చాలా బాగుందండి. కాఫీ కూడా చాలా టేస్ట్గా ఉంది. మనకి అరకు వెళ్ళగానే ఇలా కాఫీ తోటలైనా చాలా కనిపిస్తాయండి. కాఫీ తోటలు మాత్రం అక్కడి రైతులే స్వయంగా పండించుకుంటారంట. చూడండి, ఇవి కాఫీ గింజలు, ఎండిపోయిన తర్వాత కాఫీ గింజలు.
పుల్లగా వస్తుంది. తాగిన తాగిన.
మిరపకాయలు ఎందుకు అంత దొడ్డుగా ఉన్నాయి? పెద్దగా.
రీజనబుల్ రీజనబుల్ రీజనబుల్.
నీకు ఎంత అంటే ఎంత, 100 ఉంది, 50 ఉంది, 20 రూపీస్ ఉంది, ఎంత
తక్కువ చేసి దాన్ని.
తక్కువ అంటే 180.
మీదకి ఎక్కిన సేపు ఎక్కినాం.
ఏంటిది? అదే మనం పోలేదా?